అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది నీలి మొక్క. దీనినే ఇండిగో మొక్క అని కూడా అంటారండి. ఇది మనకి న్యాచురల్ హెయిర్ ప్యాక్ పెట్టుకోవడానికి, అంటే ఇది హెయిర్ని బాగా నల్లబరుస్తుంది, అలాగే సిల్కీగా స్మూత్గా తయారు చేస్తుందండి. ఇది మనకి రహదారుల వెంబట ఎక్కడ పట్టినా కనపడుతుంది. అయితే దీనిని పోలిన మొక్కే వెంపలి మొక్క కూడా ఉంటుందండి, దీనిలాగే అచ్చం. ఈ రెండిటికి తేడా మనం ఎలా ఈ దీనిని నీలి మొక్కను ఎలా గుర్తించాలి అనేది, దీనిని మనం హెయిర్ ప్యాక్ ఏ విధంగా చేసుకొని పెట్టుకోవాలనేది వీడియో చేసి ఛానల్లో పెట్టానండి. ఈ వీడియో కింద ఆ లింకు ఇస్తున్నాను. మీరు ఆ వీడియో చూసి మీరు మీకు మీ ఇంట్లో మీరు తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. ఈ బయట దొరికే ఈ కెమికల్స్ కలిపిన పౌడర్లు మనకి అంతగా ఉపయోగపడవండి. ఎవరికి వాళ్ళు ఇళ్లల్లో తయారు చేసుకోండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు సూచనలు కామెంట్లో పెట్టండి.